గాయ్స్, మా Office ఇప్పుడే అయింది. సో రాజా కూడా ఇప్పుడే వచ్చాడు. ఇవాళ ఈవినింగ్ టు నైట్ రొటీన్ చూపిద్దామని అనుకుంటున్నాను నేను మీకు. సో ఫస్ట్ అయితే మనం ఇప్పుడు ఒక పని మీద మేము ఏంటంటే ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాం అనమాట.
పూజ, నువ్వే కాదు, నేను Office నుంచి వచ్చాను రా.
సో నేను ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తా, చూడండి గైస్. రాజా ప్లీజ్, చాలా టైట్గా ఉంది, నడుచుకుంటూ వెళ్ళిపోతా. ఆగాగు, స్కార్ఫ్ కట్టుకోవాలి. సో ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. నిన్నే శ్రీరామనవమి జరిగింది కదా, సో అందుకే రోడ్లన్నీ కలకలాడిపోతున్నాయి, ఫుల్ లైటింగ్స్ అవన్నీ పెట్టి. సో ఇప్పుడైతే మేము మా ఫ్రెండ్ పెళ్ళి ఉంది ఇంకొక 4-5 డేస్లో, దానికోసము నెక్లెస్కి బ్యాక్ చైన్స్ కావాలి అంటే వాళ్ళ సిస్టర్ వాళ్ళకి తీసుకోవడానికి అయితే వచ్చాము. లాస్ట్ టైం నేను దివి స్వచ్ఛది నేను ప్రమోషన్ చేశాను కదా వీడియో, లాంగ్ వీడియో. సో వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే కాబట్టి సరే మంచిగా చూసిస్తారులే అని చెప్పి వచ్చాను. నేనైతే కాలి మెట్టలు తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. సో మా ఫ్రెండ్ వాళ్ళకి బ్యాక్ చైన్స్ తీసేసుకున్న తర్వాత నేను కాలి మెట్టలు అయితే చూస్తున్నాను అనమాట. బాగున్నాయి ఫ్యాన్సీ ఫ్యాన్సీగా. సో సిల్వర్వి కదా, సో అవేంటంటే మనం ఫింగర్ రింగ్స్గా కూడా యూజ్ చేయొచ్చు. సో ఈచ్ వచ్చేసి 500 అలా పడుతుంది. మంచి మంచి ఈ డిజైన్స్ వచ్చినాయి. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఎక్కువ మోడల్స్ లేవు, బట్ ఈసారి అయితే చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. సో నేనైతే ఒక 2 తీసుకున్నాను అనమాట, నాకైతే బాగా నచ్చినాయి అని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు నాకు మా మావయ్య వాళ్ళు పెట్టినవి కొంచెం లూజ్ అయినాయి. సో ఇప్పట్లో మార్చచ్చో లేదో తెలీదు, బట్ ఇవైతే తీసుకున్నా ఉంటాయి కదా అని చెప్పి, మళ్ళీ పోతాయేమో మోడల్స్ అని చెప్పి. And also silver coating, silver chains gold coating ఉన్నవి ఒక 2 తీసుకున్నా. ఇలాంటిది నాకు ఎప్పటి నుంచో తీసుకోవాలని ఉంది, చాలాసార్లు నేను ఆన్లైన్లో కూడా చూశాను. కానీ ఏంటంటే అవి తక్కువ కాస్ట్కి దొరికినా మనకి కోటింగ్ వెంటనే పోతుంది. ఇదైతే మనకి 50% బ్యాక్ వస్తుంది కదా సిల్వర్ అయితే, అందుకని చెప్పి నేను 2 చైన్స్ అండ్ ఈ మెటల్ లాంటివి తీసుకున్నాను అనమాట. ఇంకా తీసుకొని బయటకు వచ్చేసాము. ఆ పాటికే 9 అయిపోయింది తెలియకుండానే, ఫుల్ ఆకలేస్తుంది. సో బందర్ రోడ్లో ఒక పానీపూరి ఉంటుంది మేము ఎప్పుడు తినేది. సో అక్కడ పానీపూరి తినడానికి అస్సలే గ్యాప్ లేదు, అందుకని చెప్పి ఫస్ట్ దహీపూరి చెప్పుకున్నాము మా ముగ్గురికి. దహీపూరి తినేసిన తర్వాత పానీపూరి తిందాంలే అని చెప్పి, అప్పటికే 9 అయిపోతుంది కదా, అందుకే ఫుల్ ఆకలేస్తుంది అనమాట. ఇంకా తినేసి మళ్ళీ మేము ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట ఇంటికి. ఎందుకంటే ఇవాళ RAPOకి సంబంధించిన రీల్ ఒకటి చేయాలి, సో దానికోసమని. గైస్, సో ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం ఫేస్ వాష్ చేసుకొని అండ్ మనం RAPOకి సంబంధించిన షూట్ అయితే చేయాలి. ఒట్టేసి నేను చెప్పలేనులే నా ప్రాణం కన్నా నువ్వు ఎక్కువే, నీ మాటల్లోనే వెతికితే బాగుందా? Thanks to Raja friend. ఎంత మంచి వాళ్ళు అంటే మన కోసం చూడండి chicken
Fish fry.
Fish fry, fish పులుసు పంపించారు ఆంటీ. Thank you Jittu వాళ్ళ mummy.
Jittu వాళ్ళ మమ్మీ.
Thanks aunty, thank you Jittu. రాజాకు చాలా ఇష్టం అంట ఆంటీ చేసింది. So yeah thank you. రేపు వంట వండుకోవాల్సిన అవసరం లేదు. ఏం బాబు ఏంటి సంగతి, సబ్ ఠీక్ తో హై నా? బాగుందా? ఏంటి బాగుందా అని అన్న అడిగా.
బాగుంది. నువ్వు నాకు చెప్పినప్పుడు దివ్య పొట్ట లోపల అవుతా.
పొట్ట ఏం బాబు ఏంటి సంగతి, సబ్ ఠీక్ తో హై నా, నేను చెప్పే ప్రేమ సంగతులు పోను. సారీ, రావుల దగ్గర నుంచి ఫియామా జెల్ దుబ్బుకొచ్చా.
నీదే అన్నా.
నాదే, పెళ్ళికి ముందు షాపింగ్ చేసాం కదా అప్పుడు కొన్నా. రాజా ఈ రెండు లోపల పెట్టు. చెప్పాను గైస్, దివిస్వచ్ఛ నుంచి మేము కొన్నాం. మా ఫ్రెండ్కి పెళ్ళి కదా, సో తను వెనకాల బ్యాక్ చైన్స్ ఉంటాయి కదా, ఆ బ్యాక్ చైన్స్ తీసుకోవడానికి తీసుకున్నాడు. అండ్ నేను మెట్టెలు అండ్ గోల్డ్ కాదు అదేమంటారు రోజ్ గోల్డ్ చైన్స్ తీసుకున్నాను అనమాట. ఈ రింగ్ కూడా అక్కడే తీసుకున్నా, బాగుంది. రాజా ఈ లోపల పెట్టవా? సో మేము ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీయడానికైతే రెడీ అయిపోవాలి. ఆ తర్వాత మెల్లిగా రెస్ట్ తీసుకోవచ్చు. కొంచెం టైం తీసుకొని మళ్ళీ మన పూజా మైలి ఛానల్ కోసం ఎడిటింగ్ అవి ఉంటాయి కదా, అవి చేయాలన్నమాట. So let's go.
నేను అలా చెడగొట్టి చేయాల్సిన పని, నా క్యారెక్టర్ అది కాదే.
Hi guys, మనం ఇప్పుడు ఈ రీల్ తీయబోతున్నాం.
సరే, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలంటే ఎవరిని అడగాలి? మా అమ్మ నాన్న సారథి, అంతే. కానీ నేను ఎవ్వరు.
సో యా, ఈ రీల్ తీయబోతున్నాం అనమాట. సో దానికోసం నేను రెడీ అవుతున్నా. ఇందులో ఏంటంటే ఐలైనర్ ఉండింది. సో అండ్ ఈ సేమ్ కైండ్ ఆఫ్ టాపే అనమాట కలర్. దీని మీద ఒక వైట్ చున్నీ వేసుకుంటే సరిపోతుంది. సో నేను కొంచెం దగ్గరగా రెడీ అవ్వడానికి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఒక బ్లాక్ స్టిక్కర్, ఐలైనర్, ఒక న్యూడ్ కైండ్ ఆఫ్ లిప్స్టిక్ అయితే ఉండింది ఈ లుక్కి. మీరు ఈ రీల్ నేను ఇక్కడ యాడ్ చేస్తా, మీరు ఒకసారి చెక్ చేయండి. సో అది ఇప్పుడైతే రెడీ అవుదాం. సో నైటే కాబట్టి ఇప్పుడు ఎలాగో మేము మళ్ళీ ఈ షూట్ అంతా అయిపోయాక స్నానం చేస్తాం కాబట్టి జస్ట్ వీకో టర్మరిక్ అప్లై చేస్తున్నా.
నాకు ఒక బ్లోయర్ ఒకటి ఇవ్వ చాలు.
ఇంకా పైన ఉంది సిరం పెట్టుకున్నావా? సో జస్ట్ వీకో టర్మరిక్ అప్లై చేసా. కొంచెం పౌడర్.
టార్చ్.
సో కొంచెం పౌడర్ పెట్టుకున్నా. యాక్చువల్లీ రెండు బ్లాక్ స్టిక్కర్స్ ఉన్నాయి, బట్ ఇదైతే కొంచెం పెద్దగా కనిపిస్తుంది అని చెప్పి నేనైతే ఇది తీసుకుంటున్నాను అనమాట. That's it. ఇప్పుడు ఐలైనర్ పెట్టుకుందాం. ఐలైనర్ మనం ప్రో కాదు కాబట్టి నేను మిర్రర్లో చూసుకొని పెట్టుకుంటాను ఐలైనర్. యా, నా దగ్గర పెన్సిల్ ఐలైనర్ ఉండింది. సో దాన్ని యూజ్ చేసి అయితే నేను పెట్టుకుంటా. ఇది కూడా చూడొచ్చు. నేను చాలా లైట్గా వేస్తున్నా లిప్స్టిక్, because ఏంటంటే న్యూడ్ షేడ్ యూజ్ చేసింది తను. సో నాది పిగ్మెంటెడ్ లిప్స్ కాబట్టి నేను ఎప్పుడు న్యూడ్ షేడ్స్ ట్రై చేయలేదన్నమాట. లిప్స్ మీద సెట్ అవ్వేమో అని ఉన్నదాన్నే నేను లైట్ చేసి వేసుకుంటాను. మీరు అబ్జర్వ్ చేస్తే తను సేమ్ ఇట్లాంటి ఇయర్ రింగ్స్ పెట్టుకుంది. సో నేను యాక్చువల్గా ఊరు వెళ్ళేటప్పుడు పెట్టుకున్నా, ఇంకా సూట్ అయినాయి కదా అని అలాగే ఉంచేసా. ఇలా వదిలేస్తా. యాక్చువల్లీ వాళ్ళు ఏం చేశారంటే ఇలా క్లిప్ తీసి పెట్టారు.
హలో,
సో మనం కూడా అలాగే పెట్టచ్చు. సో ఇలా ఉందా తను యాక్చువల్గా ఇలా కొంచెం ఉంది కదా,
Office చేసేసారు కదా సార్, రేపు పొద్దున హడావుడిగా ఉంది, పట్టించుకోరు.
సో కొంచెం ఇలా క్లిప్ తీసి పెట్టేయచ్చు.
కొంచెం క్యాంపెయిన్ ఎక్కువ జరుగుతున్నాయి కదా, ఎవరికో మామూలు సెక్షన్ వేరే వేరే సెక్షన్ పెడతారు.
ఇలా సింపుల్. సో ఇలా సింపుల్గా చిన్న క్లిప్ పెట్టాను నేను, జస్ట్ ఒక టిక్ టిక్ పెట్టా.
అంటే వాళ్ళు కాదు,
సేమ్ హెయిర్ స్టైల్ అంటే మధ్యలో మిడిల్లో ఇలా పార్టిషన్ తీసి పెట్టారు.
ఏమో అంత కాకపోతే ఎలాగో వచ్చి ఉపయోగం ఉంటుందని చెప్తున్నాను. అక్కడ ఎవరికి వాళ్ళు కూడా ఆయనే చెప్పారు, ఇచ్చేయమన్నారు.
So that's it guys. దీని మీద ఒక చున్నీ ఉండింది.
ఎందుకైనా మంచిది కాదు
సో నా దగ్గర అయితే ప్లెయిన్ వైట్ చున్నీ లేదు. సో నా దగ్గర ఉన్న చున్నీని నేను
అదే ప్రకాష్ ఇది
తను ఎలా వేసుకుందంటే
చాలా ఆలోచిస్తాను అంటే కాల్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
brother. So yeah, that's it. ఇప్పుడైతే మనం షూట్కి వెళ్ళిపోదాము. Let's go. ఇప్పుడైతే మనం షూట్కి వెళ్ళిపోదాము. Let's go.
చూడు ఎంత దూరం చివరి దాకా ఉంది.
చూడండి గైస్, ఎంత పెద్ద టెర్రస్ అని మాకే తెలీదు.
బొక్క కనిపిస్తుంది.
ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ అంత బార్ దాకా ఉంది.
పద పూజ, షార్ట్లు తెద్దాం. పూజ, షార్ట్ తీద్దాం రా పూజ.
సో నేను ఎప్పుడైనా మార్నింగ్ ఉన్నప్పుడు చూస్తాను. ఇప్పుడు యాజ్ ఆఫ్ నో మేమైతే షూట్ కోసం తీస్తున్నాం అనమాట.
తెద్దాం రా పూజ. అదే గంట పట్టింది పూజ.
దా.
గంట ఎందుకు పడుతుంది? మీ ఇద్దరు మంచి కొంచెం లైటింగ్ చాలా ఇంపార్టెంట్ కదా. ఇది తీసేది రాజా, నీకు విషయం చెప్తా. దీని మీద టిష్యూ పోయింది. పూజ, పూజ, ఒకసారి చూడు, నేను చెప్పేది.
చెప్పు.
రెండు షార్ట్లు ఉన్నాయి కదా.
ఇటు రావాలి లైట్ అప్పుడు.
అది వ్లాగ్.
అటు నుంచి కావాలి.
ఒకసారి లేవే పూజ, ఆపు ఒకసారి.
అయ్యో,
సరే పూజ, రాజా నేను ఒకటి చెప్తా.
సరే, టైం 12:30 అయింది గైస్.
పూజ రమ్మ.
1:30కి ఏం చేస్తున్నారు?
గైస్, టైం ఆల్మోస్ట్ 1 అయింది. ఇప్పుడే మేము RAPO కోసం ఒక రీల్ డాబా పైన షూట్ చేసి కిందకు వచ్చామన్నమాట. సో ఇప్పుడు ఇది తోమకుండా పడుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్నకి అంతే లేట్గా లెగిస్తే హడావిడి హడావిడిగా ఆఫీస్కి వెళ్ళాలి. సో అందుకని ఇప్పుడు ఇది తోమేసి ఫ్రెష్ అయిపోయి పడుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్నే 8కి లేచినా కొంచెం ఏదో ఒకటి వంట చేసే పని లేదు కదా మనకి, రైస్ ఒక్కటే పెట్టుకుంటే సరిపోతుంది. సో అది ఆ తర్వాత ఇంకా 10:30కి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. అదే ఇవి వదిలేస్తే మళ్ళీ ఇల్లు ఊడ్చి ఇవి తోమి పట్టుకి టైం పట్టిద్ది. రాజా హెల్ప్ చేస్తాడు, బట్ తనకు కూడా నిద్ర ఉండాలి కదా, అందుకనేసి. సో ఇప్పుడు ఇది క్లీన్ చేసేసి మేము ఫ్రెష్ అయిపోయి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్దా ఎడిటింగ్కి, ఒక హాఫ్ అన్ అవర్ ఎడిట్ చేసుకొని ఇంకా 1:32కి పడుకుని పోతాం అనమాట. సో అది ఇప్పుడు RAPO ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మ్యాక్సిమం ఇట్లానే ఉంటుంది, evening to night routine. So అదనమాట. గుడ్ నైట్ కాదు, గుడ్ మార్నింగ్. అంతే వీడియో. బాయ్ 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 చెప్పు.
Bye bye.
Guys, ఏం చేస్తున్నారు రాజా?
మ్యాగీ.
ఎందుకు?
ఆకలేస్తున్నావు.
యాక్చువల్లీ మేము 5:30కి అలా తిన్నాము. Office అవ్వని 6కి తిన్నామా?
అంతే.
6కి అట్లా పానీపూరి తిన్నాం కదా, సో అందుకే ఇంకా తర్వాత ఏం తినద్దు అనుకున్నాం. కానీ ఒక చాలాసేపు రీల్ చేయడం వల్ల ఫుల్ ఆకలేస్తుంది, అందుకని తింటున్నాం అనమాట. సో నార్మల్గా నేను వేరేలా చేస్తాను మ్యాగీ, రాజా వేరేలా చేస్తాడు. సో తను మసాలా ఎక్కువ వేసి చేస్తాడు, నేను చాలా తక్కువ వేసి చేస్తాను అనమాట. సో ఇప్పుడు నేను అంట్లు తోమా కాబట్టి రాజా ఏమో మ్యాగీ చేస్తున్నాడు అనమాట.
అంతే video. Bye bye.
So ఇప్పుడు నిజంగానే ఇది తినేసి పడుకుంటాం. మా కళ్ళు చూడండి, మళ్ళీ రేపు పొద్దున్న ఆఫీస్కి వెళ్ళాలి, తాళం వేస్తా.
తాళం పూజ.
సో అది గైస్, అయితే నేను ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో అంతే వీడియో. బాయ్ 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 చెప్తున్నానా?
Bye bye.
I love you.
I love you too.